అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విజయవాడ జంక్షన్ వద్ద జరుగుతున్న యార్డ్ రీమోడలింగ్ పనుల గురించి అప్డేట్ ఇది. విజయవాడ కాజీపేట థర్డ్ లైన్ వర్క్స్లో భాగంగా విజయవాడ విజయవాడ వెస్ట్ క్యాబిన్ మధ్య థర్డ్ లైన్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే దాంతోపాటు యార్డ్ రీమోడలింగ్ కూడా జరుగుతుంది. Especially eight nine ten platforms ఏవైతే ఉన్నాయో ఆ ఏరియా నుంచి విజయవాడ వెస్ట్ క్యాబిన్ వరకు వర్క్స్ జరుగుతున్నాయి. ఇది వరకు ఈ ఏరియాలో ట్రాక్ ఉన్నప్పటికీ కొన్ని ట్రాక్ అలైన్మెంట్స్ మార్చి అలాగే వాటికి ఎలక్ట్రిఫికేషన్ అనేది జరిగింది. దాంతోపాటు మీకు విజయవాడలో రెండు కొత్త పిట్ లైన్స్ అనేది వచ్చాయి. ఇది వరకు నేను నా ఛానల్లో కూడా చూపించాను. మనకి వందే భారత్ ట్రైన్స్ మెయింటెనెన్స్ చేయడానికి పిట్ లైన్స్, అలాగే ఈ దారిలో మీకు ఫ్రైట్ యార్డ్ ఉంటుంది, వ్యాగన్ షెడ్ ఉంటుంది. సో పెద్ద జంక్షన్ కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ థర్డ్ లైన్ వర్క్స్లో భాగంగా ఇక్కడ కొద్దిగా అలైన్మెంట్ చేంజెస్ అయితే వచ్చాయి. సో దానికి సంబంధించిన వీడియో ఆగస్ట్ ఫస్ట్ వీక్లో చాలా వరకు ట్రైన్స్ అనేది క్యాన్సిల్ చేశారు ఇక్కడ వర్క్స్ కారణంగా. ఈ ఆగస్టు పదకొండుకి అయిపోతుంది ఈ వర్క్స్ అనేవి. అండ్ ఆగస్ట్ పదమూడో తారీఖు ఇక్కడ సిఆర్ఎస్ జరుగుతుంది. ఇక్కడ మీకు ఎక్స్ట్రీమ్ రైట్ మోస్ట్గా వెళ్ళే ట్రాక్స్ ఏవైతే ఉన్నాయో అవి విజయవాడ నుంచి వరంగల్ వైపు వెళ్ళే ట్రాక్స్. అలాగే మధ్యలో ఉన్న కొన్ని లైన్స్ ఫ్రైట్ యార్డ్కి సంబంధించింది. అలాగే ఇక్కడ కొత్తగా బల్లాస్ట్ వేసిన ట్రాక్ ఒకటి కనిపిస్తుంది కదా, ఇదైతే డైరెక్ట్గా మీకు థర్డ్ లైన్ కిందగా మారిపోతుంది. అక్కడ ఏవైతే గూడ్స్ కొన్ని పార్క్ చేసి ఉన్నాయో మీకు ఒక లోకో కనిపిస్తుంది కదా, కొన్ని ఫ్రైట్స్. సో ఆ లైన్కి ప్యారలల్గా వెళ్తే మనం కొత్త పిట్ లైన్స్ వద్దకు వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి ఏం ట్రైన్స్ మెయింటెనెన్స్ లేవు కాబట్టి అక్కడ ఫ్రైట్ అనేది పార్క్ చేశారు. అలాగే దాని పక్కన మీకు ఫస్ట్ క్లిప్లో ఎక్స్ట్రీమ్ మోస్ట్లో కొన్ని ఫ్రైట్స్ ఉంటాయి. అక్కడైతే మామూలుగా ఒక వ్యాగన్ షెడ్ అయితే ఉంది. సో ఇలా ఫ్లైఓవర్ వ్యూ దొరికింది కాబట్టి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను.
అలాగే ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కిందకి దిగి మనం టువర్డ్స్ విజయవాడ జంక్షన్ వైపు, ఇది ఇందాక పైనుంచి చూపించాం కదా. సో ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉండేది క్రాస్ చేయడానికి, ప్రస్తుతానికి అదైతే కొంతవరకు కట్ చేసేసారు. సో అది ఎక్కి వ్యూ చూపిస్తే ఇంకా బాగుండేది అనిపించింది. సో అక్కడికి కూడా వెళ్ళి ట్రై చేశాను, కొంతవరకు అయితే దొరికింది వ్యూ అనేది. ఈ వ్యూ టువర్డ్స్ విజయవాడ స్టేషన్. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మనకి విజయవాడ లైను మరియు Visakhapatnam line, sorry Warangal line, ఈ రెండు లైన్స్ కలుస్తాయి. సో ఈ వ్యూ అనేది చిన్న బ్రిడ్జ్ ఉంది కదా ఇందాక కట్ చేశారు, దానిపై నుంచి తీసిన వ్యూ ఇది. అండ్ ఈ వ్యూ టువర్డ్స్ విజయవాడ స్టేషన్ వైపు ఇలా పైనుంచి చూ చూపిస్తే కొద్దిగా వ్యూ బాగుంటుంది కదా, సో ఆ ఉద్దేశంతో బ్రిడ్జ్ ఎక్కడం జరిగింది. అలాగే ఇప్పుడు కిందకి దిగి టువర్డ్స్ విజయవాడ స్టేషన్ వైపు చూపిస్తున్నాను. ఇది వరకు ఈ లైన్స్ ఉండేవి, కాకపోతే అలైన్మెంట్స్ అన్నీ రకరకాలుగా ఉండేవి. ఇప్పుడు కొద్దిగా మాడిఫై చేశారు, బల్లాస్ట్ వేసి ఓహెచ్ వైరింగ్ కూడా వేసేసారు. ఇది వరకు ఇవేం ఉండేవి కాదు. సో ఇందులో మోస్ట్లీ ఎయిత్ ప్లాట్ఫామ్కి సంబంధించిన లైను మీకు థర్డ్ లైన్గా కంటిన్యూ అవుతుంది. మిగతా ninth and tenth platform lines అనేవి ఒకటి టువర్డ్స్ పిట్ లైన్ వైపు వెళ్ళిద్ది. అండ్ ఈ టెన్త్ ప్లాట్ఫామ్ లైన్ అనేది ఇక్కడ డెడ్ ఎండ్గా అయిపోతుంది. దాని పక్కన ఒక లూప్ లైన్ లాగి అది టువర్డ్స్ వ్యాగన్ షెడ్ ఉంది కదా అటువైపుకు వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ బ్లూ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే విజయవాడ ప్రస్తుతం ఉన్న ఐఓహెచ్ షెడ్. ఇక్కడ మీకు ప్రస్తుతం మూడు పెద్ద పిట్ లైన్స్ అయితే ఉన్నాయి. మనకి ఇంటర్సిటీ ట్రైన్స్ కానీ నైట్ ఎస్పెషల్లీ మార్నింగ్ విక్రమ్ సింగ్పూర్ ఇవన్నీ ఇక్కడే మెయింటైన్ చేస్తారు, లింగంపల్లి ఇంటర్సిటీ. సో ఇక్కడైతే ఆ వ్యాగన్ షెడ్కి లైన్స్ వెళ్తున్నాయి కదా, సో అక్కడ కూడా ట్రాక్ అలైన్మెంట్ మార్చి ప్రస్తుతం బల్లాస్ట్ ప్యాకింగ్ జరుగుతుంది. సో మోస్ట్లీ అయితే ఇవే వర్క్స్. ఇంకొకటి ఇంకో ఫ్లైఓవర్ ఉంటుంది, అది కొంచెం వర్షం కారణంగా అటు వెళ్ళలేకపోయాను. కుదిరితే ఈ ఇంటర్లాకింగ్ వర్క్స్ అయ్యాక చూపిస్తాను అటువైపు ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.